Welcome to Mega9 Boxoffice. Akkineni Naga Chaitanya ఆ మధ్య వరుస ఫ్లాప్లతో కెరీర్లో వెనుకబడ్డాడు. అయితే తండేల్ సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించి ఫుల్ ఫామ్ లోకి వచ్చాడు. ఈ సినిమా 100 కోట్లు కలెక్ట్ చేసి చైతు కెరీర్ లో పెద్ద సక్సెస్ నే అందించింది. దీంతో రెట్టించిన ఉత్సాహంతో నెక్స్ట్ సినిమాలపై ఫోకస్ పెట్టాడు చైతన్య. తను నటించే 24వ సినిమాను ఆల్రెడీ ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పుడు చైతు కెరీర్ లో ల్యాండ్ మార్క్ అయిన 25వ సినిమా గురించి కూడా ఆలోచిస్తున్నాడని, దీనికోసం భారీ ప్లానింగే జరుగుతుందని తెలిసిందే. ఇంతకీ చైతు 25వ చిత్రం ప్లానింగ్ ఏంటి చూద్దాం. చైతన్య ఇప్పుడు కార్తిక్ దండు దర్శకత్వంలో 24వ సినిమా చేస్తున్నాడు. ఈ చిత్రాన్ని సీనియర్ ప్రొడ్యూసర్ భోగవల్లి ప్రసాద్ తో కలిసి సుకుమార్ నిర్మిస్తుండటం విశేషం. గత కొన్ని రోజులుగా ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటున్న ఈ చిత్రాన్ని త్వరలో సెట్స్ పైకి తీసుకొచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు. భారీ థ్రిల్లర్ గా రూపొందుతున్న ఈ సినిమాలో చైతన్యకు జంటగా మీనాక్షి చౌదరి నటిస్తుంది. ఈ నెలలోనే ఫస్ట్ షెడ్యూల్ షూటింగ్ స్టార్ట్ చేయనున్నారు. ఈ మూవీని 110 కోట్ల భారీ బడ్జెట్ తో నిర్మిస్తుండటం విశేషం. ఇక చైతన్య కెరీర్లో ల్యాండ్ మార్క్ ఫిలిం అయిన 25వ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్ సంస్థ నిర్మించేందుకు ప్లాన్ చేస్తుంది. చైతన్య హీరోగా నటించే 25వ చిత్రానికి శివ నిర్వాణ దర్శకుడని గతంలో వార్తలొచ్చాయి. శివ నిర్వాణ చైతన్య కోసం ఒక స్టోరీ రెడీ చేస్తున్నాడు. అయితే చైతన్యతో సినిమా నిర్మించేందుకు మరోవైపు సితారా ఎంటర్టైన్మెంట్, వైజయంతి మూవీస్ కూడా ప్లాన్ చేస్తున్నాయి. ఈ రెండు నిర్మాణ సంస్థలకు కూడా చైతన్య సినిమా చేస్తానని మాట ఇచ్చాడు. దీంతో చైతన్య 25వ చిత్రం ఏ బ్యానర్ లో ఉంటుంది, ఎవరి డైరెక్షన్ లో ఉంటుందనేది ఆసక్తిగా మారింది. అయితే ఈ క్రేజీ ప్రాజెక్ట్ గురించి క్లారిటీ రావాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.